ఫిలిప్పీ వారి లేఖ 1వ అధ్యాయం. ఫిలిప్పీలో ఉంటూ క్రీస్తు యేసులో ఉన్న పవిత్రులందరికీ, సంఘనాయకులకు, పరిచారకులకు, క్రీస్తు యేసు దాసులైన పౌలు, తిమోతి రాస్తున్న సంగతులు. మన తండ్రి అయిన దేవుని నుంచి, ప్రభువైన యేసుక్రీస్తు నుంచి మీకు కృపా శాంతి కలుగుతాయి గాక. మీరు నాకు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా నా దేవునికి కృతజ్ఞతలు చెబుతున్నాను. మొదటి రోజు నుంచి ఇదివరకు మీరు శుభవార్త విషయంలో భాగస్వాములు కనుక నేను చేసే ప్రతి ప్రార్థనలోనూ మీకోసం ఎప్పుడూ ఆనందంతో ప్రార్థిస్తున్నాను. మీలో మంచి పని ఆరంభించిన వాడు క్రీస్తు యేసు దినం వరకు దాన్ని కొనసాగించుకుంటూ పూర్తి చేస్తాడు. ఇది నా గట్టి నమ్మకం. మీ గురించి నాకు ఇలాంటి భావం ఉండడం న్యాయమే, ఎందుకంటే మీరు నా హృదయంలో ఉన్నారు. అంతేకాదు, నేను ఖైదులో ఉన్నా, శుభవార్త పక్షంగా వాదిస్తూ దానిని రూఢి చేస్తూ ఉన్నా మీరు నాతో దేవుని అనుగ్రహంతో పాటు పాలివారు. మిమ్మల్ని చూడాలని నేను యేసుక్రీస్తు హృదయ వాత్సల్యం కలిగి ఎంతో ఆశిస్తున్నాను. దేవుడే దీనికి నా సాక్షి. నా ప్రార్థన ఏమిటంటే, దేవుని మహిమాస్తుతుల కోసం మీరు క్రీస్తు యేసు వల్ల కలిగే నీతి న్యాయాల ఫలాలతో నిండి ఉండి క్రీస్తు దినం వరకు నిష్కపటులై ఏ అభ్యంతరము కలిగించని వారై ఉండేలా ఏవి శ్రేష్టమో వాటినే మెచ్చుకోవడానికి మీ ప్రేమ, తెలివి, అన్ని రకాల వివేచనతో అంతకంతకు వృద్ధి చెందుతూ ఉండాలి. సోదరులారా, నా పరిస్థితులు శుభవార్త మరీ ఎక్కువగా వ్యాపించడానికి కారణమని మీకు తెలియాలని నా కోరిక. ఎలాగంటే, నేను క్రీస్తు కోసమే ఖైదీనని రాజభవనం కావలి వారందరికీ తక్కిన వారందరికీ స్పష్టమైంది. అంతేకాక ప్రభువులోని సోదరులలో ఎక్కువ మంది నా బంధకాలను బట్టి స్థిర విశ్వాసం కలిగి దేవుని వాక్కు నిర్భయంగా మాట్లాడడానికి మరి ఎక్కువ ధైర్యం తెచ్చుకొని ఉన్నారు. కొందరేమో అసూయ, కలహభావం కారణంగా క్రీస్తును ప్రకటిస్తున్నారు, నిజమే. కానీ మరికొందరు మంచి ఉద్దేశంతో ప్రకటిస్తున్నారు. మొదట పేర్కొన్న వారు శుద్ధ మనస్సుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటిస్తున్నారు. నా బంధకాలకు తోడు బాధ కూడా కలిగిద్దామని వారి భావన. నేను రెండో రకం. వారు ప్రేమభావంతో అలా చేస్తున్నారు. నేను శుభవార్త పక్షంగా వాదించడానికి నియమించబడ్డవాడినని వీరికి తెలుసు. అయితే ఏం నటనతోనో యథార్థంగానో అన్ని విధాలుగా క్రీస్తును ప్రకటించడం మాత్రం జరుగుతూ ఉంది. ఇందుకు నేను ఆనందిస్తున్నాను. ఇక ముందు కూడా ఆనందిస్తాను. ఇదంతా మీ ప్రార్థనల ద్వారా యేసుక్రీస్తు ఆత్మ సమృద్ధిగా ఇచ్చేదాని ద్వారా నా విడుదల కోసం జరుగుతూ ఉందని నాకు తెలుసు. నేను ఏ విషయంలోనైనా సిగ్గుపాలు కాకుండా ఎప్పటిలాగే ఇప్పుడు కూడా నా జీవితం వల్ల గాని మరణం వల్ల గాని పూర్ణ ధైర్యంతో నా శరీరంలో క్రీస్తుకు ఘనత కలుగుతుందని ఒకే పట్టుగా అధిక ఆశాభావంతో ఎదురుచూస్తూ ఉన్నాను. ఎందుకంటే నా మట్టుకైతే జీవించడం అంటే క్రీస్తే, మరణించడం అంటే లాభమే. అయినా నేను శరీరంతో ఇంకా బ్రతుకుతూ ఉంటే ఫలవంతమైన పని ఉంటుంది. నేనేమి కోరుకోవాలో నాకు తెలియదు. నేను ఈ రెండిటి మధ్య చిక్కుబడి ఉన్నాను. లోకాన్ని విడిచి క్రీస్తుతోనే ఉండిపోవాలనేది నా కోరిక. అన్నిటికంటే అదే ఉత్తమం. అయినా నేను శరీరంతో ఇంకా ఉండడం మీకోసం మరీ అవసరం. దీని గురించి నిశ్చయత కలిగి నేను ఇంకా లోకంలో నిలిచి ఉండి మీకు విశ్వాసం, అభివృద్ధి, ఆనందం కోసం మీ అందరితో కూడా ఉండిపోతానని నాకు తెలుసు.
ఈ విధంగా నేను మీ దగ్గరకు తిరిగి రావడం వల్ల నన్ను బట్టి క్రీస్తు యేసులో మీ అతిశయం అధికం అవుతుంది. అయితే మీరు క్రీస్తు శుభవార్తకు తగిన విధంగానే ప్రవర్తించండి. నేను మిమ్మల్ని చూడడానికి వచ్చినా హాజరు కాకపోయినా మీరు ఏకాత్మతో సుస్థిరంగా నిలుస్తూ మీ విరోధులకు ఏ విషయంలోనూ భయపడకుండా శుభవార్త విశ్వాసం కోసం ఏక మనసుతో పెనుగులాడుతున్నారని మీ సంగతుల గురించి నేను వినాలి. ఇలాంటి ప్రవర్తన మీ విరోధులకు నాశనం, మీకు మోక్షం, దేవుని నుంచి మోక్షం కలుగుతాయని రుజువుగా ఉంది. మునుపు మీరు నాలో పోరాటం ఉండడం చూశారు. అది ఇప్పుడు కూడా నాలో ఉందని విన్నారు. ఆ పోరాటమే మీకు కూడా ఉంది. ఎందుకంటే క్రీస్తు మీద నమ్మకం ఉంచడం మాత్రమే కాక ఆయన కోసం బాధలు అనుభవించడం కూడా క్రీస్తు కోసం మీకు అనుగ్రహింపబడింది.